ఎన్టీఆర్ జిల్లా నందిగామ మండలంలో వాసవి మార్కెట్లో ప్రతి ఏటా ఘనంగా నిర్వహిస్తున్నటువంటి గణేష్ ఉత్సవాలు ఈరోజు 3 కోట్ల 11 లక్షలతో ఏర్పాటు చేసినటువంటి కరెన్సీ వినాయకుడిని మనం చూడవచ్చు. గ్రామ కమిటీ సభ్యులు ఉన్నారు, వారి ద్వారా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
జై బోలో గణేష్ మహారాజ్కి జై. ఎన్టీఆర్ జిల్లా నందిగామలో ఉన్నటువంటి వాసవి మార్కెట్లో వేంచేసి ఉన్నటువంటి గణనాథుడు గత 43 సంవత్సరాలుగా ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగా ఇవాళ లక్ష్మీ గణపతి అంటే కరెన్సీ గణపతి, అందులో భాగంగా 3 కోట్ల 10 లక్షలతోటి స్వామివారిని అలంకరించడం జరిగింది. గడిచిన 10 సంవత్సరాల నుంచి స్వామివారిని కరెన్సీ గణపతిగా జరిగే 11 రోజుల కార్యక్రమంలో ఒకరోజు స్వామివారిని లక్ష్మీ గణపతిగా చేయడం జరుగుతుంది. 10 సంవత్సరాల క్రితం 10 లక్షలతో స్టార్ట్ చేయడం జరిగింది. ఇవాళ 3 కోట్ల 10 లక్షలతోటి స్వామివారిని అలంకరించడం జరిగింది. అలానే ఈరోజు రాత్రి 7:30 స్వామివారికి అన్నప్రసాద వితరణ జరుగుతుంది. అందులో 10,000 నుంచి 12,000 మంది వరకు స్వామివారి ప్రసాదం స్వీకరించడం జరుగుతుంది.
వినాయక కార్యక్రమంలో భాగంగా ఈరోజు 3 కోట్ల 10 లక్షలు పెట్టి వినాయకుడికి డెకరేషన్ చేశారు. అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదములు.
వాసవి మార్కెట్ వ్యాపార సోదరులందరికీ విజ్ఞప్తి.